అందరి సహకారంతో నల్గొండ ప్రభుత్వ జనరల్ హాస్పిటల్లో రోగులకు మెరుగైన వైద్య సేవలు అందించడానికి కృషి చేస్తానని హాస్పిటల్ సూపరింటెండెంట్ జి నరసింహారావు తెలిపారు. ఇందుకు మీడియా సైతం తమ వంతుగా సహకారం అందించాలని కోరారు. శుక్రవారం నల్గొండ ప్రభుత్వ జనరల్ హాస్పిటల్లోని తన ఛాంబర్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. గాంధీ హాస్పిటల్ మెడికల్ సూపరింటెండెంట్గా పనిచేసిన అనుభవంతో నల్గొండ ప్రభుత్వ జనరల్ హాస్పిటల్లో రోగులకు మెరుగైన వైద్య సేవలు అందించడానికి కృషి చేస్తానని పేర్కొన్నారు. ప్రభుత్వ ఆసుపత్రిలో జరిగే ప్రజలకు ఉపయోగపడే ముఖ్యమైన సంఘటనలను ప్రజలకు చేరవేయాల్సిన బాధ్యత మీడియాపై ఉందని, తద్వారా పేద ప్రజలు ప్రభుత్వ జనరల్ హాస్పిటల్కి విచ్చేసి వైద్య సేవలు పొందేలా చూడాల్సిన బాధ్యత అందరిపైనా ఉందన్నారు. గత నెల 16న నల్గొండ ప్రభుత్వ జనరల్ హాస్పిటల్ ఇన్ఛార్జి సూపరింటెండెంట్గా బాధ్యతలు స్వీకరించిన తాను ఆసుపత్రిలో పరిపాలనాపరమైన మార్పులకు సైతం శ్రీకారం చుట్టారని, ఇది క్రమంగా ఫలితాలను ఇస్తుందని తెలిపారు. తాను బాధ్యతలు స్వీకరించిన కొత్తలో ఆసుపత్రిలో పారిశుద్ధ్య లోపం ఉన్నట్లుగా గుర్తించానని, దానిని నివారించడానికి ముందుగా క్లీన్ అండ్ గ్రీన్ కార్యక్రమంపై దృష్టి సారించి పారిశుద్ధ్యాన్ని మెరుగుపరిచేందుకు కృషి చేస్తున్నట్లు వివరించారు. ఆసుపత్రి పరిసరాలు పరిశుభ్రంగా ఉంటేనే అక్కడికి వచ్చే రోగులు, వైద్యులు, సిబ్బంది ఆరోగ్యంగా ఉంటారని, దీనిని దృష్టిలో ఉంచుకొని పారిశుద్ధ్యానికి మొదటి ప్రాధాన్యత ఇచ్చానని చెప్పారు. ఇప్పటికే పారిశుద్ధ్య సిబ్బంది, సూపర్వైజర్లతో పాటు కాంట్రాక్ట్ ఏజెన్సీతో సైతం సమావేశం నిర్వహించి పారిశుద్ధ్యం ఎలా ఉండాలనే అంశంపై స్పష్టమైన ఆదేశాలు జారీ చేయడం జరిగిందని తెలిపారు. ఆసుపత్రి లోపలతో పాటు బయట పరిసరాలు కూడా పరిశుభ్రంగా ఉండేలా చూడడానికి కృషి చేస్తున్నామని చెప్పారు. అంతేకాకుండా ఆసుపత్రి ఆవరణలో అడ్డదిడ్డంగా వాహనాలు నిలపడాన్ని గమనించి పార్కింగ్ను క్రమబద్ధీకరించేందుకు ప్రత్యేక ఏర్పాట్లు చేశామని, దీంతో ప్రతి ఒక్కరూ వాహనాలను క్రమపద్ధతిలో నిలుపుతున్నారని, ఇది తాము తీసుకున్న చర్యల ఫలితమేనని అన్నారు. ఆసుపత్రికి 3 గేట్లు ఉన్నాయని, దీంతో దొంగతనాలకు ఆస్కారం ఉంటుందని, దీనిని దృష్టిలో ఉంచుకొని ఓపీ సమయంలో 3 గేట్లను తెరిచి ఉంచి ఓపీ సమయం ముగిసిన తర్వాత 2 గేట్లు మూసివేసి ఒకే గేటు ద్వారా రాకపోకలు సాగించేలా చూస్తున్నామని తెలిపారు. 3 గేట్లలో 2 గేట్లను మూసివేయడం వల్ల ఒకే గేటు ఉండడంతో ఒకవేళ ఆసుపత్రి ఆవరణలో దొంగతనాలు జరిగినప్పటికీ సీసీ కెమెరాల ద్వారా నిందితులను గుర్తించడానికి అవకాశం ఉంటుందన్నారు. వైద్యులు, పారామెడికల్ సిబ్బంది, ఇతర కార్మిక సిబ్బందితో రకరకాల వాట్సాప్ గ్రూపులు ఏర్పాటు చేసి అన్ని అంశాలను క్షుణ్ణంగా పరిశీలిస్తూ ఎప్పటికప్పుడు తగిన ఆదేశాలను జారీ చేస్తున్నామని, దీంతో అందరి పని విధానంలో ఎంతో మార్పు కనిపిస్తుందని, ఇది తనకు ఎంతో సంతోషం కలిగించిందని అన్నారు. రోగులు, వారి సహాయకులతో పాటు మీడియా సిబ్బంది సైతం తమ వంతుగా సహకరిస్తే నల్గొండ ప్రభుత్వ జనరల్ హాస్పిటల్లో రోగులకు మెరుగైన, నాణ్యమైన వైద్య సదుపాయాలు అందించడానికి తాము శక్తివంచన లేకుండా కృషి చేస్తామని, దీనిని దృష్టిలో ఉంచుకొని అందరూ తమ వంతుగా సహకారం అందించాలని కోరారు. మీడియా సమావేశంలో hospital deputy superintendent doctor Srikanth Varma ఉన్నారు.
ఇక్కడ హెల్త్ శానిటేషన్ అనేది నాకు కొరబడినట్టుగా కొద్దిగా నేను తప్పుపట్టడం కాదు, కానీ నిజాలు చెప్పాల్సిన అవసరం ఉంటుంది. సరౌండింగ్స్ అంతా అన్హెల్తీగా కనిపించడం జరిగింది. దాని మీద నేను ఫస్ట్ ఫోకస్ పెట్టాలనుకున్నాను. క్లీన్ అండ్ గ్రీన్ సరౌండింగ్స్ ఉన్నట్లయితే, మన వాతావరణం నీట్గా ఉన్నట్లయితే మనం హెల్తీగా ఉంటాం. మనం కూర్చున్న పరిసరాల్లో నీట్గా ఉన్నట్లయితే మనం హెల్తీగా ఉంటాం. పరిసరాలు అన్హెల్తీగా ఉన్నప్పుడు మనం సిక్ అయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి దాన్ని పరిగణన తీసుకొని ఫస్ట్ స్టెప్గా నేను శానిటేషన్ వాళ్ళని మీటింగ్ ఆర్గనైజ్ చేసి వాళ్ళతోని కోఆర్డినేషన్ రివ్యూ మీటింగ్ పెట్టడం జరిగింది. దానిలో భాగంగా ప్రతి శానిటేషన్ వాళ్ళకు ఇన్స్ట్రక్షన్స్, సూపర్వైజర్స్ కానీ థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో వాళ్ళతో మీటింగ్ రివ్యూ చేయడం జరిగింది. దానిలో భాగంగా ప్రతిరోజు ప్రత్యేకంగా 9:30 to 11, 12 వరకు కూడా రోజు దానికి టైం స్పేర్ చేసి సరౌండింగ్స్ అంతా క్లీన్ అండ్ గ్రీన్ పరిసరాలను చేయడానికి దానికి చాలా స్టెప్స్ తీసుకోవడం జరిగింది. అది మీడియా ముఖంగా మీకు కూడా కొంతవరకు పేపర్లో కవరేజ్ కూడా రావడం జరిగింది. మీ అందరికీ ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మా సపోర్ట్ ఇచ్చినందుకు కానీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇదే సహకారము ప్రతి మంచి పనికి మీ దగ్గర నుంచి ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నా. దాంట్లో ముఖ్యంగా పార్కింగ్ అనేది పెద్ద సమస్యగా ఉండే, దాని గురించి ఇష్టారాజ్యంగా ఎవరు దోచిన వెహికల్స్ ఇటు మా డాక్టర్స్ కానీ, పారామెడికల్ కానీ, నర్సింగ్ స్టాఫ్ కానీ ఇష్టారాజ్యంగా వెహికల్స్ పెట్టడం జరిగింది. ఒక ఆర్గనైజ్ లేకపోవడం వల్ల, దాన్ని ఎక్కడ పడితే అక్కడ పెట్టడం వల్ల, దానికి ఇన్న 10 ఎకరాల ల్యాండ్లో కూడా దానికి ఇష్టారాజ్యంగా దానికి ఆర్గనైజ్ లేకపోవడం వల్ల డిజార్గనైజ్డ్ ఉండే దాన్ని కొంతవరకు స్ట్రీమ్లైన్ చేయడం జరిగింది. సేమ్ టైం ఇంకోటి గేట్ సమస్య ఉండే ఇక్కడ. ఇల్లీగల్గా బయటికి వెళ్ళి రావడము, వెహికల్స్ దొంగతనాలు జరగడము, థెఫ్ట్స్ జరగడము చాలా కామన్గా జరుగుతుండే. పేపర్లో మేము చూసిన అబ్జర్వ్ చేయడం జరిగింది. దానిలో భాగంగా నేను ఏం చేశానంటే, మనకున్న ఫండ్స్ లిమిటెడ్ స్కోప్లో మనం చేయగలిగిందని చేయాలని చెప్పేసి అక్కడ ఉన్న బ్యారికేడ్స్ కానీ ఏవైతే మెటీరియల్ ఉన్నాయో అవన్నీ అడ్డం పెట్టేసేసి పర్మనెంట్గా క్లోజ్ చేయడం జరిగింది. 3 గేట్లు ఉన్నాయి మనకు హాస్పిటల్కు. ఎవరు ఎక్కడికి వెళ్ళి వస్తున్నారో, ఎక్కడికి వెళ్ళి బండ్లు పోతున్నాయో, ఎక్కడికి వెళ్ళి దొంగతనాలు జరుగుతున్నాయో చెప్పలేని పరిస్థితి. ఈ 3 గేట్లు ఉండడం వల్ల ఎవరు ఎక్కడికి వెళ్ళి వస్తున్నారో మనం ట్రేస్ అవుట్ చేయడం కష్టము, ఎన్ని కెమెరాలు ఉన్నా కూడా అటు పట్టుకోవడం కష్టం అని చెప్పేసి ఒక ఓపీ టైంలో 3 గేట్లు ఓపెన్ ఉండి, ఓపీ అవర్స్ అయిపోగానే మిగతా 2 గేట్లు ఓపెన్ బంద్ చేసి ఒకటే గేటు క్యాజువాలిటీ దగ్గర ఓపెన్ చేయాలని చెప్పేసి డెసిషన్ తీసుకోవడం జరిగింది. దానివల్ల ఏమవుతుందంటే కెమెరాలు ఎక్కడైతే ఉన్నాయో ఎక్కడో ఒక దగ్గర దొంగతనం చేసేవాడు ఫోకస్ దాంట్లో దొరికిపోతాడు కాబట్టి దానివల్ల కొంతవరకు మినిమైజ్ చేయొచ్చు అని చెప్పేసి నేను. ఇంకోటి ఏంటంటే కెమెరాస్ కూడా అన్నీ కొన్ని డైరెక్షన్స్ సరిగా లేవు, కొన్ని ఒకటి రెండు పోయినే ఉండే, దాని అంతా రీఆర్గనైజ్ చేసేసి వర్కింగ్ కండిషన్లో ఉండేటట్టు చూసినాను. ఆర్ఎంఓ డ్యూటీ ఆర్ఎంఓ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు స్ట్రిక్ట్గా ఆర్డర్స్ చేయడం జరిగింది. డ్యూటీ టైంలో అట్లీస్ట్ 2-3 అవర్స్కి ఒకసారి అన్న ఒకసారి మానిటరింగ్ చేసుకొని ఏమైనా డౌట్స్ వచ్చినా సస్పీషియస్ ఉన్నా కూడా దాని మీద అటెన్షన్ పెట్టాలని చెప్పేసి వాళ్ళకు డైరెక్షన్ చేయడం జరిగింది. ఇంకోటి ఆర్ఎంఓ రూమ్స్ కూడా నేను మార్చడం జరిగింది. డ్యూటీ టైంలో రౌండ్ the clock RMO గారు ఉంటారు. మెయిన్ ప్రాబ్లమ్స్ వచ్చేటి క్యాజువాలిటీ అండ్ ఎంసీహెచ్ దగ్గర, డెలివరీస్ దగ్గర ఇష్యూస్ వచ్చేటి ప్రాబ్లమ్స్. అక్కడ డ్యూటీ ఆర్ఎంఓ గారు అక్కడ ఆ ప్లేస్లో ఉన్నట్లయితే అక్కడ ఏం జరుగుతున్నది అనేది రియాలిటీ ఆయన కళ్ళ ముందు కనబడుతుంటుంది. మనం ఏదో ఒక రూమ్లో కూర్చొని డ్యూటీ చేస్తే అది పర్పస్ సాల్వ్ కాదని చెప్పేసి వాళ్ళకి సపరేట్గా రూము క్యాజువాలిటీ దగ్గరనే అరేంజ్ చేయడం జరిగింది. దానివల్ల ఇష్యూస్ ఏమన్నా కూడా కళ్ళ ముందు అక్కడే ఉండి అక్కడే సాల్వ్ చేయడానికి వీలవుతుంది. ఇంకోటి ఏంటంటే duty doctors, specialist doctors night duty చేసిరా లేదనేది కూడా ఆ అనుసంధానంలో అలా కంట్రోల్లో ఉంటుంది కాబట్టి అది చేయడం వల్ల కొన్ని ప్రాబ్లమ్స్ తగ్గుతాయని చెప్పేసి వాళ్ళకు కూడా ఇన్స్ట్రక్షన్స్, రిటర్న్ ఇన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. రూమ్ కూడా వాళ్ళకి సపరేట్గా చేయడం జరిగింది. సెక్యూరిటీ వాళ్ళతోని అవుట్ పోస్టింగ్ అవుతుందో వాళ్ళు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకు మనకు చాలా బ్యాక్ బోన్ లాంటి వాళ్ళు. సూపరింటెండెంట్ వచ్చిన తర్వాత ఇంత మంచిగా మాట్లాడి చేసిన వాళ్ళు ఎవరు లేరు సార్, మేము తప్పనిసరిగా మీకు తోడుగా ఉంటాము, ఏ సమస్యలు వచ్చినా గ్రూప్లో మాకు రెస్పాండ్ అయితే చాలా ఇమ్మీడియట్గా రియాక్ట్ అవుతామని చెప్పి మనకు హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రివ్యూ మీటింగ్స్ ఎవ్రీ మంత్ పెడతా అని చెప్పేసి వాళ్ళకి హామీ ఇవ్వడం జరిగింది. వాళ్ళ సమస్యలు కొన్ని ఉండే, అక్కడ కూర్చోవడానికి కానీ వాళ్ళు ఉండడానికి అట్మాస్ఫియర్ సరైన లేదని చెప్పేసి అవన్నీ కూడా సెట్ చేయడం జరిగింది. ఇదే విధంగా ఎంసీహెచ్లో కూడా వాళ్ళ ఉండే ప్లేస్ను కూడా వాళ్ళను ఎంట్రన్స్ దగ్గర ఉండాలి, ఎంట్రన్స్ దగ్గరనే సెక్యూరిటీ ఉండేటట్టు డ్యూటీ చేసేటట్టుగా చూడాలని చెప్పేసి పెట్టడం జరిగింది. దాని మీద నేను స్టెప్స్ తీసుకుంటున్నా. ఇంకోటి ఏంటంటే ఊర్లలోకి వచ్చే వాళ్ళు ఏమవుతుందంటే, నేను చదువుకున్న వాళ్ళు చాలా తక్కువ మంది, అన్ఎడ్యుకేటెడ్, బిలో పావర్టీ ఉన్న వాళ్ళు ఉంటారు. వాడు వస్తే ఎవరిని కలవాలి, ఎవరు చూపించుకోవాలి, ఏం చేయాలనేది తెలియని పరిస్థితి చాలా వరకు నేను అబ్జర్వ్ చేసిన. అది జరగకూడదని చెప్పేసి నేను హెల్ప్ డెస్క్ అనేది ఒకటి పెట్టిన. మన దగ్గర ట్రైనింగ్ వచ్చే వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళని అక్కడ కూర్చున్నట్లయితే కూర్చోబెట్టి రోస్టర్ ఏం చేసిన ఒకటి ఎంసీహెచ్ దగ్గర ఒకటి, క్యాజువాలిటీ దగ్గర ఒకటి, ఓపీ దగ్గర ఒకటి, హెల్ప్ చేయడానికి ఒక హెల్ప్ డెస్క్ కూడా నేను క్రియేట్ చేయడం జరిగింది. ఇంకోటి చాలామందికి ఏమైందంటే వస్తే బాత్రూమ్లు ఎక్కడ పోవాలో తెలియని పరిస్థితి ఉండే. నేను ఏఆర్టీ సెంటర్లో నేను చాలా వరకు పే చేసిన. వాళ్ళు పేషెంట్ ఎక్కడికెళ్ళో వస్తారు, మందులు హెచ్ఐవి ఎయిడ్స్ తోటి మొదలే రావడం డిప్రెషన్లో ఉంటారు వాళ్ళు, బాత్రూమ్ పోవాలంటే లేని పరిస్థితి. నేను చూసిన తర్వాత నాకు ఇదేంటి పరిస్థితి ఇట్లా ఎందుకుందంటే అక్కడ చూస్తే అన్నీ ఓపెనింగ్ లేవు. దానికి సంబంధించిన ఇమ్మీడియట్గా స్టెప్స్ తీసుకొని ఆ బాత్రూమ్స్ ఓపెన్ చేయించేసి ఇమ్మీడియట్గా ఇంప్లిమెంటేషన్ చేయమని చెప్పేసి డైరెక్షన్ చేయడం జరిగింది.
ఉన్న సభ్యులను కూడా మనం ఇన్వాల్వ్ చేసేసి వాళ్ళ ఇన్వాల్వ్మెంట్తో కొద్దిగా నీట్గా సరౌండింగ్స్ పెట్టడానికి నేను కృషి చేసిన. అక్కడ వచ్చే వాళ్ళకు హెచ్ఐవి పేషెంట్లకు అన్ని టెస్టులు లేవు. కొత్తది ఏం చేసినామంటే వాళ్ళకు టీబీ అనేది కామన్గా వస్తుంటుంది హెచ్ఐవి ఉన్న వాళ్ళకు. వాళ్ళకి డయాగ్నోజ్ చేయడానికి సపరేట్ సెంటర్ని కూడా నేను వచ్చిన తర్వాత ఇనిషియేటివ్ తీసుకొని ఆర్గనైజ్ చేసేసి దానికి రూమ్ సపరేట్ అలాట్ చేసేసి స్టార్ట్ చేసిన రోజు ఒక 30-40 ఎక్స్రేలు తీయడం జరుగుతుంది. అంటే దానివల్ల ఒక 30-40 మంది పేషెంట్స్ బెనిఫిట్ పడుతున్నారు డైలీ. వచ్చిన పేషెంట్కి ఇబ్బంది జరగకూడదు. ఆర్థోపెడిక్ కానీ ఇంకా వేరే వాళ్ళకి ఎక్స్రే ఎవరికైతే అవసరం ఉంటే ఏ డిపార్ట్మెంట్కి అవసరమైనా కూడా క్రమమైన పద్ధతిలో చేయడానికి నేను దానికి ఇనిషియేటివ్ స్టెప్ తీసుకోవడం జరిగింది. ఇంకపోతే ఫుడ్ సంబంధించి కూడా ఆ మధ్యన పేపర్లో కూడా రావడం జరిగింది. దాని మీద నేను ఇమ్మీడియట్గా అలర్ట్ అయిపోయి రివ్యూ మీటింగ్ పెట్టడం జరిగింది. వాళ్ళని యాజ్ పర్ నామ్స్ అగ్రిమెంట్ ప్రకారం ఏదైతే మనం ఇవాళ ఫుడ్ ఏదైతే ఉందో ఫుడ్ చార్ట్ కూడా డిస్ప్లే చేయమని చెప్పిన ట్రాన్స్పరెంట్గా ప్రతి ఎక్కడైతే వార్డ్స్లో కూడా మన ప్రతి మనిషికి తెలవాలి మనకు ఏమి ఇవ్వాలి, మన రైట్ ఏంటి, మనకి ఏమి ఇస్తున్నారు అని చెప్పేసి. ఇంకోటి ఏంటంటే డేట్ సంబంధించిన ఇన్స్పెక్టర్ ఏదైతే ఉన్నాడో డైటీషియన్ మన ఇన్స్ట్రక్షన్స్ చేయడం జరిగింది. ఎంత క్వాంటిటీ ఎంత రిక్వైర్మెంట్ ఇచ్చినాము, ఎంత సప్లై అవుతుంది, దాన్ని టాలీ చేసుకుని తర్వాతనే సర్టిఫై చేయమని చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా స్ట్రిక్ట్ ఇన్స్ట్రక్షన్స్ చేయడం జరిగింది. కాంట్రాక్టర్ని కూడా పిలిచి మాట్లాడడం జరిగింది. ఇంకోటి ఏంటంటే అదంతా అన్హెల్దీ వాతావరణం ఉండే అక్కడ. ఎక్కడైతే వంట చేసే సరౌండింగ్స్ కానీ ఆ వాతావరణం నేను వచ్చినప్పుడు నాకే పిటియబుల్ సిచ్యువేషన్ ఉండే. ఉన్న తర్వాత వాళ్ళని కూర్చోబెట్టి వాళ్ళని కౌన్సిలింగ్ చేసి ఆ సరౌండింగ్స్ అంతా కూడా నీట్ చేయడం జరిగింది. అదంతా సరౌండింగ్స్ కూడా డ్రైనేజ్ సిస్టమ్ అనేది ఇప్పుడు కొత్తగా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అవుతుంది. దీనివల్ల ఏమవుతుందంటే అంతా డ్రైనేజ్ బ్లాక్ అయిపోయింది సిస్టమ్. మ్యాన్హోల్స్ అసలు కవర్లే లేవు. 60-70 మ్యాన్హోల్స్ ఉంటే 60-70 మీద కవర్స్ లేవు. నేను పరిచయం అయిపోతున్నాను. ఎండలో ఎవడు పడితే ఎండ వస్తాడో, తాగి వచ్చి ముసలి వాళ్ళు గిసలు అండా పడ్డారనుకో మన బతక కూడా బతకని పరిస్థితి అనిపించింది. ఇమ్మీడియట్గా నేను అన్నీ ఓపెన్ ఉన్నాయి నేను వచ్చి చూసేవరకల్లా అన్నీ మేము చాలా వరకు కవర్ చేయడం జరిగింది. దానికి కమిషనర్కి ఎవరైతే ఉన్నారో వారికి లెటర్ పెట్టడం జరిగింది. దాంతోపాటు ఇంకోటి ఏంటంటే చెత్త అనేది రోజు రోజు జమ అయిపోతుంది. తినేస్తున్నారు, కుప్పలు కుప్పలు ఆడ పడేసిపోతున్నారు. ఇక్కడ అవి లేవు, డస్ట్బిన్స్ లేవు. అది పెద్ద సమస్య ఉంది. దాదాపు ఒక 100 దాకా డస్ట్బిన్స్ పెడితే కానీ అట్లీస్ట్ కనబడితే ఈడేసే బదులు ఆడే అందులోనే వేసిపోతాడు అన్న ఉద్దేశంతో నేను ఏం చేసిన అంటే నేను శానిటేషన్ వాళ్ళతో మాట్లాడి కొన్ని వాళ్ళతోనే వేయించిన. అక్కడ కొన్ని డస్ట్బిన్ లాగా అది గూనలు ఉన్నాయి, అవి తీసుకొచ్చేయండి నాయన అంటే కొన్ని వేయడం జరిగింది. అది సరిపోవు నా లెక్క ప్రకారం. సరే ఎంతో కొంతలో కొంత మేలవుతుందని చెప్పేసి అవి వేయించడం జరిగింది. దాంతోపాటు నేను ఏమన్నా కమిషనర్ని రిక్వెస్ట్ చేసేసి కొన్ని డస్ట్బిన్స్ మన గవర్నమెంట్ వ్యవస్థ కాబట్టి కొన్ని ప్రొవైడ్ అడగాలని చెప్పేసి లెటర్ డ్రాఫ్ట్ చేయడం జరిగింది, పంపించిన ఆల్రెడీ. దాంతోపాటు ఈ గూన మూతలు ఏవైతే ఉన్నాయో మూతలు కూడా సప్లై చేయమని చెప్పేసి కమిషనర్ గారికి రిక్వెస్ట్ చేయడం జరిగింది. సమస్యలు మనం అడగొచ్చు, అన్నీ చెప్పొచ్చు, కానీ దాంట్లో ఉన్న లోటుపాట్లు కూడా చాలా వ్యవస్థ గవర్నమెంట్ వ్యవస్థలు అంత ఈజీ కాదు పని కావడం అనేది. వ్యవస్థ అన్ని డిపార్ట్మెంట్స్ హెడ్స్ తోటి మీటింగ్ పెట్టడం జరిగింది. అనుసంధానం ఏదైనా కూడా ఒక్కరితోనే అయ్యే పని కాదు. ప్రతి డిపార్ట్మెంట్లో ప్రతి ఒక్కరు ప్రతి లెవెల్లో ఎవరు చేస్తే పని వాళ్ళు చేస్తే వ్యవస్థ కరెక్ట్గా నడుస్తుంది. బయట ఒక కేసు చేసినట్టయితే అంత పెద్ద కంతి తీయడానికి 2 లక్షల దాకా అవుతుంది. ఒక పైసా ఖర్చు లేకుండా గవర్నమెంట్ వ్యవస్థలో అంత పెద్ద ఆపరేషన్ అయిందంటే మనం అట్లీస్ట్ చూస్తే ఇంకోరైనా వస్తారు మన దగ్గరికి. ఇప్పుడు మన దగ్గర అవుతుందని ఎప్పుడు తెలుస్తుంది? ఇంత పెద్ద ఆపరేషన్ ఇక్కడ అయిందా, నేను కూడా పోతా, మన అక్కడెక్కడ ఎందుకు పోవాలి అనే పరిస్థితి రావాలంటే మీరందరూ నాకు కోఆపరేట్ చేసి ప్రతి చేసిన రేర్ కేసులు కానీ మంచి కేసులు కానీ మీకు మేము ఇన్ఫర్మేషన్ ఇస్తాం సార్. మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నా, మీరు అందులో పెట్టినట్టయితే నా కోసం కాదు మనందరి కోసం పెట్టినట్టయితే ఇంకా నలుగురు వస్తారు మనకు పేషెంట్. మీరు ఏ సమస్యలు ఉన్నా కూడా నాకు పర్సనల్గా మీరు ఎనీ టైం రావచ్చు. నాకు నేను వెరీ ట్రాన్స్పరెంట్. ఏ సర్వీస్ చేద్దామని నాకు 59 రోజులు టైం ఇచ్చిండ్రు, ఆల్రెడీ 20 రోజులు అయిపోయింది. ఈ రోజులలో ఉన్న రోజులు నాకు ఎంత గవర్నమెంట్ టైం ఇస్తే అంతవరకు పనిచేస్తా. మీ సహకారం నాకు కావాలి. నా సహకారం ఏమైనా ఉంటే కనుక మీకు చేయడానికి నేను రెడీ ఉన్నా.